M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం మాచర గ్రామంలో రైతులకు తీవ్ర ఇబ్బందిగా మారిన మంగళపుంత, నాగుల చెరువు పుంత, రేగుంట పుంత రహదారులు వర్షం వచ్చినప్పుడు రైతులు నడిచి వెళ్లే పరిస్థితి కూడా లేదని రైతులు వాపోతున్నారు. రైతులు తమ పంట ఉత్పత్తులు తీసుకుని రావాలన్నా అలాగే ఎరువులు తీసుకువెళ్లాలన్నా రైతులు నానా అవస్థలు పడుతున్నారని మాచర మాజీ ఎంపీటీసీ వాసంశెట్టి శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. గోతులు, బురదతో కూడిన పుంత రహదారుల వలన మోటార్ సైకిళ్లు వెళ్లక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. వ్యవసాయ మార్కెట్ సంఘాలలో నిధులు ఉన్నా రైతులకు ఉపయోగపడే పుంత రహదారుల అభివృద్ధి చేసిన దాఖలాలు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరగలేదని రైతులు మంగం దుర్గారావు, రాయుడు వెంకటేశ్వరరావు, మోర్తా సత్యప్రసాద్, మేడిశెట్టి గనిరాజు, కరెట్ల గుణేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు.
మంగళపుంత, రేగుంట పుంత, నాగుల చెరువు, మాచర పుంత రోడ్లు అధ్వానంగా తయారైనవి. వాటి యొక్క పరిస్థితిని బట్టి రైతులు చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సిన ఎదుర్కొంటున్నాం జరుగుతుంది. ఒక పిండి బత్త పట్టుకెళ్ళాలన్నా రైతు చాలా కష్టపడవలసిన పరిస్థితి, సైకిల్ వెళ్ళే పరిస్థితి కూడా లేదు. దీనివల్ల మన ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ పుంత రోడ్లను తక్షణంగా తక్షణమే రోడ్లు వేయించే ఏర్పాటు చేయాలని మేము రైతుల తరఫున మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి కూడా సిమెంట్ రోడ్లు గ్రామాల్లో ప్రతి రోడ్డు పూర్తయినవి. ఒక గ్రామం సంబంధించిన పుంత రోడ్లు మాత్రమే ఇబ్బందికి ఇబ్బంది పడ పడవలసిన పరిస్థితి రైతుల మీద ఉంది. రైతులు క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. దీన్ని బట్టి వెంటనే స్పందించి ప్రభుత్వం ఆదుకోవాలని రైతుల తరఫున మేము కోరుకుంటున్నాం. అలాగే గొడ్డుగా మన ఓటకాలువ గట్టు కూడా గుర్రపుడెక్క పెరిగిపోయి నీరు కిందకి వెళ్ళక వెళ్ళకపోకుండా చేలు మునిగిపోయి వరి నాట్లు పాడైపోయే పరిస్థితి ఉంది. మళ్ళీ వరి నాట్లు వేసుకునే వేసుకోవాలన్న పరిస్థితి రైతు బాధపడవలసిన పరిస్థితి ఉంది. దీన్ని వెంటనే ఒక ఊటకాలం కూడా తక్షణమే దానికి పరిష్కార మార్గం చూడాలని మేము రైతుల తరఫున కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.